ఈరోజు కూడా.
బాపట్ల జిల్లా కర్లపాలెం తహశీల్దార్ షాకిర్ పాషా రాబోయే 2-3 రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున తీర ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కర్లపాలెం మండలంలోని తుమ్మలపల్లి, పెదపులుగు, వారిపాలెం, పేరలి గ్రామాలను సందర్శించి లోతట్టు ప్రాంతాలు, పొన్నాల కాలువను పరిశీలించారు. గ్రామస్థాయి అధికారులు వాతావరణ పరిస్థితులను అంచనా వేస్తూ జాగ్రత్తగా ఉండాలని ఆదేశించారు. అవసరమైతే లోతట్టు ప్రాంతాల ప్రజలను వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు చర్యలు తీసుకుంటామని తహసీల్దార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ జగన్నాథ కిరణ్, తుమ్మలపల్లి సర్పంచ్ దబ్బకుటి ఏడుకొండలు పాల్గొన్నారు.
మీరు తుఫాన్ షెల్టర్ ఉందిగా మన తుమ్మపల్లిలో.
ఉదయాన్నే వచ్చారండి, టిఫిన్ తెచ్చాను, భోజనం కావాలని వండిస్తాను అన్నారు. అంతలోకి మీరు వచ్చారు పరిస్థితి.
సరే, మీరు ఇక్కడే ఉంటారమ్మా లేకపోతే అక్కడ ఏమైనా షిఫ్ట్ అవుతారా?
తుఫాను
తుఫాన్ షెల్టర్లు వస్తారా? ఎంత ఫ్యామిలీస్ ఉన్నాయి?
తుఫాను వచ్చారు అంటే ఎంతమంది కుటుంబాలు వస్తారు సుమారు?
8 ఇంట్లో ఉన్నాం కదా.
8 రోజులు పొలంలో రోజులు వస్తారు, దాని పొలంలో రారు అంతే కదా. వస్తే మీకు
టైంలో మీరు ఏ ఎక్విప్మెంట్ అయినా మనం వాడుకోవచ్చు. కాబట్టి మీరు అవన్నీ రెడీ చేసుకొని లంచ్ కొట్టేస్తే నీళ్ళు వెళ్ళిపోతాయి, మన కాలనీ నీళ్ళ నుంచి బయటకు వస్తుంది. ఇప్పుడు వర్షాలు ఇంకా మనకు ఇంకా ఉన్నాయి, వర్షాలు తగ్గలేదు కదా, ఇంకా పడతానే ఉంటాయి కాబట్టి ప్రాబ్లమే.
అదే
కాబట్టి ముందైతే నీళ్ళు తోలించండి.
ఆ తెలకంటి ఉన్న వర్షంలో ఈరోజు నేను ఈరోజు వచ్చేసింది.
అమ్మ మీరు ఇక్కడే ఉంటారా లేదైనా ఏదైనా మన పక్కన స్కూల్లో కానీ ఎక్కడ షిఫ్ట్ చేయమంటారా? మీరు తుఫాన్ షెల్టర్ ఉందిగా మన తుమ్మపల్లిలో.
భోగా.